అంటే మేడ్చల్ అంటేనే మామూలుగా సిటీకి, హైదరాబాద్ సిటీకి చాలా దూరంగా ఉంటుంది. కానీ ఇప్పుడు కూడా అది డెవలప్డ్ ఏరియా చాలా, అంటే ఇప్పుడు అక్కడ వెంచర్స్ అవి కూడా చాలా వస్తున్నాయి, దాన్ని చాలా డెవలప్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు అక్కడ అంత లోపల ఒక గుడిని స్థాపించినప్పుడు చాలా, అంటే ఒక రోడ్డుకి సంబంధించిన ఒక పవర్ సెక్షన్కి సంబంధించి చాలా చేయాల్సి ఉంటుంది. ఇలాంటి వాటిలో స్వయంగా ఖర్చు చేస్తూ ఇవన్నీ కూడా చేస్తున్నారు. దీని వెనకాల ఏమైనా కష్టం అంటే ఖచ్చితంగా ఒక పని అనుకున్నప్పుడు దాని వెనకాల మంచి చెడు రెండు ఉంటాయి. మీరు ఎలాంటి ఇది చేశారంటే ఎంత ఏదైనా కొంచెమైనా కష్టపడాల్సి వచ్చిందా అంటే ఇలాంటి పర్మిషన్స్ అవి తీసుకోవాలన్నా కూడా అది చిన్న విషయం కాదు.
కరెక్ట్.
సో దీనికి సంబంధించి ఏం చేశారు?
కరెక్ట్. తప్పకుండా అండి. అంటే ఈ ప్రదేశం ఏదైతే నేను గుర్తించి ఫస్ట్ రావల్కోల్ గ్రామం అని ఉంది మేడ్చల్ మండలంలో, ఆ గ్రామంలో ఉంటుంది ప్లేస్ ఇది. నేను దీన్ని గుర్తించి ఐడెంటిఫై చేసి తీసుకునే టైంకి ఈ ప్రదేశానికి ఏదైనా ఆయన కట్టిన ఈ మందిరము, కాలభైరవుడి క్షేత్రము, దారి ఉండేది కాదు, రోడ్ లేదు. ఎక్కడో వెనక నుంచి పొలాల్లోంచి డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళి మెల్లిగా అక్కడికి వెళ్ళి ఉండే పరిస్థితి. ఆ తర్వాత తర్వాత కాలంలో మెయిన్ రోడ్డు నుంచి ఈ ప్రదేశం అవతల పెద్ద పెద్ద ఇది మీరు అన్నారు కదా వెంచర్లు వేశారు. ఓ రోడ్డు వచ్చింది లోపలికి పెద్ద దానంతటదే. మరి భగవంతుడు సంకల్పించుకుంటే వచ్చిందంత పెద్ద రోడ్డు నాకు తెలియదు. డైరెక్ట్గా 60 ఫీట్ల రోడ్డు ఈ మన ప్రదేశం ముందు నుంచి వెళ్ళింది. ఆ తర్వాత అక్కడ ఎటువంటి సౌకర్యాలు తక్కువ కావద్దని నేను అప్పటి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ DGM స్థాయిలో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ డైరెక్ట్ పర్మిషన్ తీసుకుని మెయిన్ రోడ్ నుంచి వెళ్తున్న ఇండస్ట్రియల్ లైన్ పవర్ కనెక్షన్ నుంచి లోపలికి 1.5 కిలోమీటర్ సొంతగా నేనే నా పోల్స్ వేసుకుని 3 ఫేజ్ పవర్ తెచ్చుకుని ట్రాన్స్ఫార్మర్ పెట్టుకుని distribution transformer 24 hours uninterrupted power supply ఉండాలని చేసుకుని కింద నుంచి పై వరకు రాతి మెట్లతో నిర్మించి రాళ్ళు ఎక్కడి నుంచో ట్రాక్టర్లకి కరెంటు వైర్లు పెట్టి లాక్కుని తీసుకొచ్చేవాళ్ళు కొట్టి, ఆ తర్వాత కింద కూర్చుని చిప్పింగ్ చేసి కొద్దిగా బాగానే భక్తితో శ్రమపడి దాన్ని నిర్మించడం జరిగింది.
మెట్ల మార్గాన్ని కూడా
అప్పటి నుంచి ఈ 22 ఏళ్ల నుంచి నిరంతరం భక్తి శ్రద్ధలతో మరి నేను నా కుటుంబం రెగ్యులర్గా వచ్చే వాళ్ళందరూ విజిటర్స్ కూడా వస్తుంటారు, భక్తులు వస్తుంటారు, చూస్తుంటారు, వెళ్తుంటారు. దీనికి కావాల్సిన అన్ని రకాల పర్మిషన్స్ నాకున్నాయి. ఎందుకంటే బేసికల్లీ అది నా ప్రైవేట్ ప్రాపర్టీ, నా ఫామ్ ల్యాండ్ కింద నాకున్న ప్రైవేట్ ప్రాపర్టీ అది. నేను అక్కడ నిర్మించుకుని కావలసిన ఏవేవి అవసరం ఉన్నాయో అన్ని పర్మిషన్స్ తీసుకున్నాను.
జనరల్గా ఒక ఆలయం నిర్మించాలని అనుకున్నప్పుడు ఫండ్స్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు చాలామంది. లిటరల్లీ ఒక ఆలయం అంటేనే ఫండ్స్ నుంచి వెళ్తుంది. కానీ మీరు అలా ఎక్స్పెక్ట్ చేయట్లేదు. అంటే చెప్పాలంటే ఈవెన్ ఒక గుడిలో వేసే దక్షిణ కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయకుండా చేస్తున్నారు. ఎందుకు?
భగవంతుడు లేకపోతే దేవత దేవుడు అనుకునే వారిని ఎవరినైనా కానీ ఆయన వచ్చి నువ్వు నన్ను పెట్టి పూజ చేయమని చెప్పలేదు. నాకు సొంతగా అనిపించి నేను ఆయన ప్రతిష్ఠ చేసి పూజ చేసుకుంటున్నాను. నాకే చేతగానప్పుడు ఒకవేళ దేవతని కానీ దేవుడిని కానీ చూడటం కోసం మరి నేను పెట్టడం ఎందుకు, బయట వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవటం ఎందుకు? సింపుల్.
అంతేనా? నిజంగా అంటే మీరు చెప్పేవన్నీ కూడా ఏంటో ఆ సంకల్పం ఎక్కడి నుంచి ఎందుకు పుట్టుకొచ్చిందో కానీ అది మామూలు సంకల్పం కాదండి. ఎందుకంటే ఆ దేవుణ్ణి చూడాలంటే నిజంగా భక్తులకు అదృష్టం ఉండాలి. ఏ రూపంగానైనా ఇప్పుడు ప్రజెంట్ అందరూ కూడా వెళ్ళి ఆ ఆలయ దర్శనం చేసుకుంటారని అనుకుందాము. కానీ ఇక్కడ మనకి ఇంకొకటి ఏంటంటే మీరు చెప్పే విషయాలే కాకుండా అక్కడ చాలా అద్భుతమైన విషయాలు, మీకు కొన్ని ఆశ్చర్యం కలిగించే విషయాలు కూడా జరిగి ఉండొచ్చు. అంటే ఇందాక మనం మాటల్లో మాట్లాడుకున్నప్పుడు శ్వేత సర్పం కనిపించడం, అలాంటివి చాలా రకాలైన అద్భుతాలు. అసలు అందులో ఒకటి మచ్చుక్కి చెప్పమంటే ఏం చెప్తారు?
మచ్చుకకి చెప్పడం అంటే మీకు చాలా ఇంపార్టెంట్ విషయం ఒకటి చెప్తాను. ఆధ్యాత్మికం, పూజలు, గురువులు, పెద్ద పెద్ద గురువులు, సాధకులు, మహర్షులు, మునులు, వేదభూమి మనది. వీళ్ళందరూ కూడా తపస్సులు చేసుకుంటారు. మనం విన్నాం, తపస్సు చేసుకోవడానికి హిమాలయాలు వెళ్తారు, నైమిశారణ్యం వెళ్తారు, ఇంకెక్కడెక్కడికో మంచి శాంటిటీ బాగా ఉన్న ప్రదేశాలకు వెళ్తారు. రెండు క్వశ్చన్స్ మనకు రైజ్ చేసుకోవాలి. అక్కడ ఏమన్నా పవర్ ఉందా? వాళ్ళు వెళ్తున్న ప్రదేశంలో పవర్ ఉందా? లేకపోతే ఏంటి శ్వాస కంట్రోల్ ఎందుకు చేస్తున్నారు? ఎవరైతే బాగా అథ్లెటిక్స్ ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళ శ్వాస చాలా తక్కువగా ఉంటుంది. 40 బీట్స్ పర్ మినిట్ కానీ 50 బీట్స్, 60 బీట్స్ మధ్యలోనే ఉంటుంది. నార్మల్ మనుషులు మనందరికీ 80 దాకా ఉంటుంది. మరి మనకి 80 ఉండి అథ్లెటిక్స్ ఎందుకు వాళ్ళకి ఎందుకు ఉంటుంది? వాళ్ళకి రెగ్యులర్గా లంగ్స్ని, ఆ హార్ట్ బీట్ని ప్రాక్టీస్ చేస్తారు కాబట్టి వాళ్ళ బీట్ అంటుంది. ఇలాగే సాధకులకి చాలా తపస్సు చేసే వాళ్ళకి కూడా హార్ట్ బీట్ చాలా తక్కువ అయిపోతుంది. దాంతో వాళ్ళ ఆయుష్ పెరుగుతుంది. మనం వింటుంటాం కొంతమంది 800 సంవత్సరాలు బతికారు, కొంతమంది ఇంకా బతికున్నారని చాలా విన్నాం. అన్ని కథలు ప్రాచుర్యంలోనే ఉన్నాయి. మరి ఇది నేను ఎందుకు చెప్పాల్సి వచ్చింది మీకు? నేను చూసిన అద్భుతం సన్నిధిలో, భైరవ స్వామి సన్నిధిలో మీరు ఎక్కడైనా కానీ కూర్చుని, ఈవెన్ ఇప్పుడైనా కూర్చుని, రెండు ఉంటాయి మనకి ఇక్కడ నాడులు. మనం గాలి పీల్చి వదిలితే ఒకటే పని చేస్తుంది, ఇది కానీ ఇది కానీ పనిచేస్తుంది. భైరవ క్షేత్రంలో, మన భైరవ పీఠంలో ఒక పర్టికులర్ ప్రదేశం, ఇప్పుడు చెప్పనది, అది మీకు డైరెక్ట్ వీడియో తీసినప్పుడు చూపిస్తాను. మీరు అక్కడ కూర్చుని ఇక్కడ పెట్టండి, రెండు నాడులు పనిచేస్తాయి. మరి అక్కడే ఎందుకు పనిచేస్తున్నాయి, బయటికి రాగానే ఎందుకు పనిచేయట్లేదు? మరి దీనిలో మీరు ఆలోచించవలసింది చాలా ఉంది. దీనికి మించినవన్నీ వింతలు ఉన్నాయి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, భైరవుడు, కాలభైరవుడు, కాలాన్ని మొత్తం నియంత్రించేవాడే కాలభైరవుడు. ఆ కాలభైరవుడి దీక్ష మన దగ్గర ఇవ్వటం జరుగుతుంది. కాలభైరవుడి దీక్షతో పాటు మరి కాలభైరవుడు ఉన్నప్పుడు ఏమేమి ఉండాలి? అక్కడ తపస్సు చేసుకోవడానికి ఏమైనా ఉండాలా? లేకపోతే మెడిటేషన్ చేసుకోవడానికి ఏమైనా ఉండాలా? మర్రి చెట్టు ఉండాలి.
కాలభైరవుడు వెనక ఒక 200-300 సంవత్సరాల పాత మర్రి చెట్టు ఉంది, పెద్ద మర్రి చెట్టు. మరి ఇవన్నీ కలిసి వచ్చినాయా, అదృచ్ఛికంగా వచ్చినాయా? స్వామివారిని, sheneshwara స్వామి వారిని పెడదామనుకుని వెళ్ళినప్పుడు అందరూ కలిసి భగవత్ సంకల్పం అనేది ఒకటి ఉంటుంది. ఆ భగవత్ సంకల్పంతో కలిసి వచ్చిన వాటిల్లో మీరు అన్నారు శ్వేతనాగని, దాదాపు 400-500 నాగుపాములు ఉంటాయి, కృష్ణ సర్పాలు. ఎవరి పని వాళ్ళదే. అక్కడ అవి ఏమి చేయవు. వాటి దగ్గరికి మనం వెళ్ళాం కానీ మనం అవి మన దగ్గర రాలేదు. చక్కగా అన్నిటికీ పరిరక్షణ చేస్తూ చక్కగా ఉంటాయి అన్నీ. చాలా రకాల జంతువులు ఉంటాయి అక్కడ. అదొక చిన్న అభయారణ్యంలాగా పూర్తిగా వదిలేయటం జరిగింది. నేను చుట్టూతో ఏవో డెవలప్ అవుతున్నాయి అవనండి, కానీ దీన్ని మటుకు ఖచ్చితంగా ప్రొటెక్ట్ చేసి పెట్టాను. ఎన్నో అద్భుత వృక్షాలు, దేవతా వృక్షాలు, ఎన్నో అద్భుతాలు సొంతగా ఇక్కడ నుంచి ఇంకా పబ్లిక్లోకి వెళ్ళి వాళ్ళు వచ్చి చేసుకుంటే కూడా, నేను చెప్పే కన్నా నా నోటితో పబ్లిక్ నడికి కూడా మీరు ఏమండి మరి మీరు వెళ్ళారు, సంకల్పించుకున్నారు, అయిందా అని మీరు కనుక్కుంటే వాళ్ళ ఆన్సర్ నాకంటే పర్ఫెక్షన్గా ఉంటుంది.
అయిందా?
మీకు చెప్పింది ఏంటంటే ప్రస్తుతం ఈ నాడీ వ్యవస్థ గురించి ఖచ్చితమైన పవర్ ఉందని మీరు నిరూపించుకుంటారు.
మీరు ఇందాక అన్నారు సర్పాల గురించి మనం మాట్లాడుకున్నాం. అంటే జనరల్గా పిల్లలు పుట్టని వాళ్ళకి, సంతానం లేని వాళ్ళకి, అలాగే పెళ్లి కాని వాళ్ళకి, ఇలాంటివి ఏమైనా అక్కడ జరిగిన విషయాలు ఉన్నాయా? సంకల్పించుకుని జరిగినవి మీరు చూసినవి?
జరిగినాయండి, జరిగినాయి. ఎందుకంటే స్టార్టింగ్లో చాలామంది భక్తులు వాళ్ళు ఇప్పటికీ వస్తారు. చాలామంది ఉదాహరణలు ఉన్నారు. ఎంతోమంది కష్టాలు ఉన్నవాళ్ళు, సంతానం లేని వాళ్ళు వచ్చి sheneshwara స్వామికి 19 వారాలు పూజలు చేసుకుని, భైరవ స్వామికి నేను చెప్పిన ఏదైతే దీక్ష ఉందో ఆ దీక్షను చేసుకుని మరి వాళ్ళకి 15 సంవత్సరాల సంతానం కలగలేదు. కొంతమంది అవిటి వాళ్ళు కూడా ఎవరు ఉన్నారు. వాళ్ళకి సంతానం కలిగి వాళ్ళ రోజున ఒక 20 మందికి భోజనం పెట్టే స్థాయికి వచ్చారు. ఇది అక్కడ మరి జరిగిన యథార్థము, వాస్తవము, యాజ్ ఆన్ డేట్ ఎవరిని అడిగినా అక్కడ వచ్చి చెప్తారు.
సరే, ఇదైతే ఇంతవరకు ఓకే సార్. ఇక్కడ మీరు ఇందాక చెప్పని విషయం, కాలభైరవుడు మీకు కనిపించినప్పుడు, అంటే మనం ఇందాక మీ ప్రదేశానికి ఆలయ ప్రదేశానికి వెళ్తున్నప్పుడు శివలింగం అనేది ఒక ఆకారంలో కనిపిస్తుంది. అలాగే కాలభైరవుడిని మీరు మొదటిసారి దర్శించుకున్నప్పుడు ఎలా, అంటే పూర్తి ఆకారంలో కనిపించారు, అసలు ఎలా కనిపించారు?
మొట్టమొదట నేను వెళ్ళి గుహల్లోంచి వెళ్ళాలి. అది మీకు అదొక అద్భుతమైన అనుభవం జరుగుతుంది. అక్కడికి వెళ్ళాలంటేనే ఇరుకు గుహలోంచి దూరి పైకి వెళ్ళి, అప్పుడంతా మట్టి ఉండేది. నేను ఇప్పుడు మెట్లు కట్టించాను లోపల, గుహల లోపల కూడా మెట్లు కట్టించాను. ఆ గుహల్లోంచి లోపలికి వెళ్ళి ఇంకొక రాయి ఉంటుంది, అక్కడ పడుకుని సాష్టాంగ నమస్కారం చేస్తూ లోపలికి వెళ్తే భైరవ స్వామి ఉంటారు అక్కడ.
ఓకే.
అక్కడ వెళ్ళి చూసినప్పుడు నాకు నిజం చెప్తున్నా, ఫస్ట్ నాకు ఆకారం అర్థం కాలేదు. ఆ తర్వాత స్లోగా అర్థం చేసుకుంటే నాతో ఉన్నవాళ్ళని అడిగితే కాలభైరవుడు అండి అన్నారు. అమ్మ బాబోయ్, కాలభైరవుడు ఉన్నాడు ఇక్కడ అనుకుని, ఆ తర్వాత అభిషేకాలు మొదలు పెట్టేటప్పటికి కాలభైరవ స్వామికి అక్కడ ఒక చతుర్ముఖ లింగం కూడా ఎప్పటి నుంచో ఉంది. అభిషేకాలు మొదలుపెట్టిన తర్వాత ఆయన చక్కగా బయటకు వచ్చి కనిపిస్తున్నట్టు అనుభూతి. నాతో నేను చెప్పటం లేదు, వందలాది భక్తులు వచ్చి చూసి చేసిన వారంతా వాళ్ళ పర్సనల్ అనుభవం చెప్పారు. ఏమండి, మీరేమన్నా ఈ భైరవమూర్తి ఎవరైతే ఉన్నారో ఈ రాయి మీద వెలిసి మీరేమన్నా చెక్ ఇచ్చారా అని కూడా అడిగారు. మరి ఖచ్చితమైన సైన్స్ మాట్లాడుకుంటే శాస్త్ర ప్రకారంగా రాయి అనేది, అంటే ఒక కొండ రాయి అనేది పెరగదు. మరి భైరవ స్వామి మహిమ అనుకోవాలి, ఆ పరమేశ్వరుడి లీల అనుకోవాలి. ఆకారంలో స్పష్టత వచ్చి ఇది నేను అని చెప్పి వాళ్ళ రోజు దర్శనమిస్తున్నారు.
అంటే అంచెలంచెలుగా పెరుగుతున్నారు. అంటే మన కాలజ్ఞానంలో బ్రహ్మం గారు చెప్పినట్టు బసవన్న పెరుగుతున్నాడు అన్నట్టు పెరుగుతున్నారని అనుకోవాలి.
ఇలాంటివి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి మనకి ప్రపంచవ్యాప్తంగా. అందులో మరి ఖచ్చితంగా ఒక మతమన్నా, కులమన్నా, వ్యవస్థ అన్నా నమ్మకం, మోడ్ ఆఫ్ ఫెయిత్, ఏ దారిలో నేను నమ్మకానికి వెళ్తున్నాను, మరి ఆ నమ్మకంలో మోడ్ ఆఫ్ ఫెయిత్ అనే దాని మీద మనం ప్రయాణం చేస్తున్నప్పుడు where we are going towards faith అనే దాన్ని ఖచ్చితంగా నమ్మి తీరాలి.
ఓకే.
ప్రమాణాలు కానీ, ఆధారాలు కానీ, అక్కడ సాక్ష్యాలు కానీ ఉంటాయి. మరి ఇక్కడ అన్ని రకాలు నేను చెప్పిన మూడు విధానాలు కనిపిస్తున్నాయి. నేను నమ్ముతున్నాను, నాతో పాటు చాలామంది నమ్మేవాళ్ళు ఉన్నారు. మరి స్పష్టత వచ్చింది స్వామిలో. మరి ఆ అనుగ్రహం, భైరవ అనుగ్రహం, కాలభైరవ అనుగ్రహం, కాలాన్ని నిర్ణయించి, అంటే మీకు చెప్పేది చాలామంది కూడా చెప్పారు ఇది, గ్రహాల కలయిక, గ్రహాల కూటమి, గ్రహ దిశ దశ మార్చి కాలాన్ని నిర్ణయించి మీకు అనుగుణంగా చేయగలిగినంత పవర్ఫుల్ దేవతామూర్తి సాక్షాత్తు లయకారకుడి నుంచి ఉద్భవించిన కాలభైరవుడికి ఉన్న శక్తి అది. అందుకనే bhirava diksha చేస్తే ఖచ్చితంగా మనిషి, మనం ఇందాక మాట్లాడుకున్న నవగ్రహాలు మనని కంట్రోల్ చేస్తాయి. కంట్రోల్ చేస్తున్న నవగ్రహాలు కూడా కాలాన్ని దృష్టిలో పెట్టుకుని కాలభైరవుడు నిర్ణయించిన గతి రీతులలోకి వస్తాయని పురాణాలు చెప్తున్నాయి, శాస్త్రాలు చెప్తున్నాయి.
ఇప్పుడు కాలభైరవుడి మీరు ఇందాక దీక్ష గురించి మాట్లాడారు. అంటే ఆ దీక్షకి మీరు ఏమైనా అంటే మీరు సంకల్పించుకున్నదేనా అది కూడా? అంటే ఈ రోజుల్లో తీసుకోవాలని అసలు, లేకపోతే ఆ దీక్ష వెనకాల ఎలాంటి నియమ నిష్టలు ఉంటాయి?
దీక్ష అనేదానికి ప్రాచుర్యం చాలా ఉంది. దీక్ష గురించి ప్రాచుర్యం ఉంది. దీక్షలు ఎందుకు తీసుకుంటాం అనేది మన పురాణాల్లో కూడా కొన్ని కొన్ని వారాల్లో కానీ కొన్ని రోజుల్లో కానీ ఉపవాసం ఉండండి అంటే ఒక పూట భోజనం చేయండి, అది కూడా దీక్షే. Any style of living with a disciplinary procedure is a diksha.
Sir, మనం మామూలుగా అయితే ఏదైనా జరిగిన వెంటనే మనకి తెలిసిన విషయాన్ని ఎవరికైనా పక్కన ఉన్న వాళ్ళకి చెప్పడం, లేదంటే అందులోనే ఇలాంటి ఎక్స్పీరియన్స్ అంటే లైక్ మనం ఒక దానికోసం వెళ్తే మీకు ఇంకొక అద్భుతం కనిపించినట్టు అయింది అక్కడ ఆ గుడిలో. ఆ అద్భుతాన్ని మొదట మీరు ఎవరికి షేర్ చేశారు?
నా అనుకున్న వాళ్ళందరికీ చెప్పాను. మీ క్వశ్చన్లో ఎలా ఉందంటే, మీరు ఎవరైనా పెద్ద పెద్ద వాళ్ళకి చెప్పారా, ఆధ్యాత్మిక గురువులకు చెప్పారా అనే ఒక అంతరార్థం కూడా ఉందంతో కొన్ని కొన్ని విషయాలు తెలుసుకోవాలంటే కొంత పరిజ్ఞానం ఉన్న వాళ్ళతో మాట్లాడడం ఇంపార్టెంట్.
<chuckles>
పుట్టుకతోనే ఏ వ్యక్తి పిహెచ్డి చేయలేరు, పుట్టుకతోనే ఏ వ్యక్తి పిహెచ్డి చేయలేరు. కాబట్టి మనం కూడా తప్పటడుగులు వేస్తూ మెల్లిమెల్లిగా నేర్చుకున్నట్టే ప్రతి వ్యక్తి కూడా. ఈవెన్ మన బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా స్లోగా అలాగే వస్తుంది. మరి నేను ఫస్ట్ టైం చూసినప్పుడు పూర్తి పరిజ్ఞానం నాకు లేదు కదా. ఖచ్చితంగా కొంతమందిని కలవడం జరిగింది, కొంతమందిని ఆహ్వానించడం జరిగింది. ఇండియా నుంచే కాకుండా జపాన్ నుంచి కూడా బౌద్ధ గురువులు కూడా కొంతమంది వచ్చి, ఎందుకంటే అంటే చాలామందికి కొద్ది కొద్దిగా ఈ మధ్య తెలుస్తుంది, తాంత్రికం అనే పద్ధతి కూడా మంత్రంలో ఒక సాధన, మంత్రము తంత్రం అంతే, అంతేగాని అదేదో వేరే వేరే రకమైన అర్థం లేదు దానికి.
అంటే జనరల్గా యాంత్రికం మీరు అన్నట్టు వాటిలో కొంచెం ఇప్పుడు భయపడే అపోహలు చాలా ఉంటున్నాయి కాబట్టి.
మీరు మూడోది చెప్పారు ఇప్పుడు మళ్ళా యాంత్రికం అన్నారు. యంత్రం వేరు, తంత్రం వేరు, మంత్రం వేరు. యంత్రం పెట్టి పూజ చేసే విధానం ఒకటి ఉంది, మంత్ర సాధన పూజ ఉంది, తంత్ర సాధన పూజ ఉంది. కొన్ని బయటికి చెప్పి ఉచ్చారణ చేసే ఉన్నాయి, కొన్ని లోపల చెప్పే ఉన్నాయి, కొన్ని ముద్రలతో చేస్తారు. భైరవ స్వామికి ఒరిజినల్గా అయితే తంత్ర సాధన చేస్తే తొందరగా సాధకుడికి ఒక ఫలితం వస్తుంది అనుకోండి.
ఆకర్షణ.
ఈ విషయంలో నేను చెప్తున్నాను ఏంటంటే, మనం పుట్టగానే ఎలాగైతే పరిపూర్ణ విజ్ఞానం రాదో, మరి నేను చూసినప్పుడు కూడా కొంతమంది జ్ఞానుల్ని పిలవడం జరిగింది, కొంతమంది యాదృచ్ఛికంగా రావడం జరిగింది. అందులో కొంతమంది జపాన్ నుంచి, వేరే వేరే ప్రదేశాల నుంచి, మరి కొంతమంది అంటే ఇవాళ రోజున ఖచ్చితంగా నేను ప్రూవ్ చేసి చెప్పలేను, హఠయోగం అని మన శాస్త్రాల్లో రాసింది. మరి అటువంటి యోగులు కూడా వచ్చి దర్శించుకున్నారు. ఆ తర్వాత నేను వాళ్ళని కలిస్తే వాళ్ళు ఇక్కడ ఉన్నది చూసినట్టుగా, కళ్ళతో చూసినట్టుగా నాకు చెప్పడం జరిగింది. మరి ఖచ్చితంగా అది నాకు ఒక కొత్త ఎక్స్పీరియన్సే. ఫర్ ఎగ్జాంపుల్, మీకు నేను మిమ్మల్ని ఆహ్వానించి గుడి నా ప్రదేశం చూపిద్దాం అనుకున్నాను. అనుకున్నప్పుడు ఆ తర్వాత ఎప్పుడో మళ్ళీ వచ్చి మిమ్మల్ని కలిస్తే నేను చూశాను మీ ప్రదేశంలో ఇక్కడిక్కడ ఇవన్నీ ఉన్నాయని అన్నారు. కానీ అక్కడికి మీరు రాలేదు. ఫిజికల్గా నాకు ఖచ్చితంగా తెలుసు మీరు రాలేదు.
తెలీదు.
మరి మీరు ఎలా చూడగలిగారు? నేను వాళ్ళని ఆశ్చర్యపోయి అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే వాళ్ళు హఠయోగులు, మరి ఏ రూపంలో వచ్చేటి చూసి వెళ్ళారో తెలియదు. సో మహానుభావులు చాలామంది చూశారు. కొంతమంది పెద్ద పెద్ద మరి పీఠాధిపతులు కూడా వాళ్ళకు కూడా ఈ వివరణ తెలుసు, ఇక్కడ స్వామి ఉన్నారు, వెలిసి ఉన్నారు, మరి sheneshwara కూడా ఉన్నారని వాళ్ళకి చెప్పడం జరిగింది, చూడటం జరిగింది.